శ్రీ సాయి సేవా సమితి ఆధ్వర్యంలో మెయిన్ రోడ్లో ఉన్న తారా కలెక్షన్ షాప్ ముందు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగరం మండల తహసీల్దార్ నాంచారయ్య ముఖ్య అతిథిగా పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి నెల మొదటి ఆదివారం అన్నదానం నిర్వహిస్తున్న శ్రీ సాయి సేవా సమితి అనేక కార్యక్రమాలను చేపడుతోందని నగరం మండలం తహసీల్దార్ బి నాంచారయ్య అన్నారు. స్థానిక మెయిన్ రోడ్లో తారా కలెక్షన్ షాప్ వద్ద నిర్వహించిన అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీ చాందన తమ్ముడు విపి చందన 2010 నుంచి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారని, ఇదే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని చెప్పారు. ఈ సేవా కార్యక్రమంలో తాను కూడా భాగస్వామ్యం కావటం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో విపి చందన, నితిన్ చందన, సత్యనారాయణ, శ్రీనివాస్, ఎం పూర్ణ, సుందర్, మురళి, పావని, మోహన్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తహసీల్దార్ నగరం. I'm native of Tenali, అంటే నా సొంత ఊరు tenali. ఈ tenaliలో ఇటువంటి కార్యక్రమానికి నేను ముఖ్య అతిథిగా హాజరవడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ సాయి సేవా సమితి అనేది చాలా ప్రసిద్ధి గల సంస్థ. 2010లో ఈ సంస్థను స్థాపించారు. ఈ స్థాపకుడు వచ్చేటప్పటికి కేసీ చాందనా గారు. తర్వాత వారి మరణానంతరం వారి తమ్ముడు విపి చాందనా గారు ఈ సంస్థను నిర్వహిస్తున్నారు. ప్రతి నెల మొదటి ఆదివారం ఈ పేదలకి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం ఈ రెండు జంటలకు షిరిడి కూడా ఉచితంగా తీసుకెళ్తారు. అలాగే మన వేసవికాలంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తారు. ఇటువంటి ధార్మిక కార్యక్రమాలు వీరు ఎన్నో చేపడుతున్నారు. ఇటువంటి ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక భావన గల సంస్థకి నన్ను ముఖ్య అతిథిగా పిలవటం నేను చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా కూడా నేను భావిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ సాయి సేవా సమితి ద్వారా నేను వచ్చినందుకు కనీసం ఈ సంవత్సరం నాకు షిరిడీలో ఆ సాయిబాబా దర్శనం దొరుకుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఆదివారం సాయి సేవా సమితి అన్నప్రసాద వితరణ చేయుచున్నాము. దీని కన్వీనరు విపి చందన గారు. మా సమితి ఆధ్వర్యంలో నిరాశ్రయుల ఆశ్రమం అన్నదాన కార్యక్రమం, పేదలకి బట్టలు ఇవ్వటం, విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేయటం, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇలాగే కొనసాగించాలని మీ ఆశ.
శ్రీ సాయి సేవా సమితి స్థాపించి కనీసం 15 సంవత్సరములు అయినది. ఈ 15 సంవత్సరం నుంచి నెలలో మొదటి ఆదివారం, ప్రతి మొదటి ఆదివారము అన్నదాన కార్యక్రమం సుమారు 400 నుంచి 500 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే పేదలకి ఉచితంగా వస్త్రాలు ఇవ్వటం కానీ, పేద విద్యార్థులకి బుక్స్ ఇవ్వటం కానీ, పేద మహిళలకి సంవత్సరానికి 2 కుట్టు మిషన్లు అందజేస్తున్నాము. అట్లాగే నిరాసుల ఆశ్రమం ఒకటి మెయింటైన్ చేస్తున్నాం. ప్రభుత్వం కూడా ఏమి సహకరించకపోయినా మొత్తం సాయి సేవా సమితి విపి చాందనా గారే మెయింటైన్ చేస్తూ దాన్ని నిర్వర్తిస్తున్నారు. అట్లాగే నెలలో అదే వేసవి కాలంలో చలివేంద్రంలాగా కనీసం 15 కూలర్స్ షాపుల ముందు పెట్టి చల్లటి మంచినీళ్ళు కూడా అందజేస్తున్నారు.